India military versus Pakistan military, ఇప్పటికిప్పుడు యుద్ధం వస్తే గెలిచేది ఎవరు? పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని భారత్ సీరియస్గా తీసుకుంది. ఒకవైపు ప్రపంచ శక్తివంతమైన దేశాలన్నీ భారత్కు మద్దతిస్తుండగా, మరోవైపు యుద్ధానికంటే ముందు పాకిస్తాన్ ఆర్థిక వనరులను దెబ్బకొట్టాలని మోడీ గవర్నమెంట్ ఐదు కఠిన నిర్ణయాలను తీసుకుంది. అందులో ముఖ్యమైనది సింధు జలాల ఒప్పందం తాత్కాలిక రద్దు. దీంతో పాకిస్తాన్కు నీటి సమస్య ఏర్పడుతుంది. ఇండియాతో కయ్యానికి కాలు దువ్వాలని నువ్విలూరుతున్న పాకిస్తాన్కు ఇది ఊహించని షాక్ అని చెప్పొచ్చు. అయితే ఇండియా పాకిస్తాన్లో ఉన్న హై కమిషన్ను తిరిగి వచ్చేయమని ఆదేశాలిచ్చింది. అలాగే ఇక్కడున్న పాకిస్తాన్ హై కమిషన్ను వెళ్లిపోవాలని ఆదేశించారు. దీంతో ఇక పాక్ అలాగే భారత్ మధ్య వారు జరుగుతుందని ఊహాగానాలు మొదలయ్యాయి. ఒకవేళ జరిగితే ఎవరి బలం ఎంతో అని లెక్కలు మొదలయ్యాయి. భారత్ కొన్ని ఏళ్లుగా తన సైనిక బలం అలాగే ఆయుధ బలం పెంచుకుంటుంది. రక్షణ శాఖకు ఏటికేడాదికి నిధులు బడ్జెట్లో పెరగడమే ఇందుకు నిదర్శనం. అయితే మన దాయాది దేశంతోనూ మంచి సైనిక బలం ఉంది. ఇక గ్లోబల్ ఫైర్ పవర్ రెండు వేల ఇరవై ఐదు రిపోర్టు ప్రకారం ప్రపంచంలోని నూట నలభై ఐదు దేశాల సైనిక శక్తి జాబితాలో భారతదేశం నాలుగవ స్థానంలో ఉండగా పాకిస్తాన్ పన్నెండవ స్థానంలో ఉంది. ఇక మనకున్న సైనిక బలంలో క్రియాశీలక సైన్యం పద్నాలుగు పాయింట్ నాలుగు నాలుగు లక్షలు కాగా రిజర్వ్ ఫోర్స్ పదకొండు పాయింట్ ఐదు ఐదు లక్షలు, ఇక పారా మిలిటరీ దళాలు ఇరవై ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల మంది. ఇక పాకిస్తాన్ వద్ద ఆరు పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది క్రియాశీల సైన్యం ఉంది. భారత సైన్యం విషయంలో ఆధునిక స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానం మిశ్రమంగా ఉంది. భారతదేశంలో మొత్తం నాలుగు వేల రెండు వందల ఒక యుద్ధ ట్యాంకులు ఉండగా ఇందులో Arjun tank, T ninety Bhishma ప్రమాదకరమైనవి. ఇక పాకిస్తాన్తో చూస్తే మూడు వేల ఏడు వందల నలభై రెండు ట్యాంకులు, యాభై వేల ఐదు వందల ఇరవై మూడు సాయుధ వాహనాలు, ఏడు వందల యాభై రెండు ఆటోమేటెడ్ గన్ యూనిట్లు ఉన్నాయి. ఇవే కాక ఆరు వందల తొంభై రెండు రాకెట్ లాంచర్స్ ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు ట్యాంకులు ఉన్నాయి. ఇది భారతదేశం సంఖ్యలో సగం మాత్రమే. ఇక గగనతలంలో భారత్తో పాక్ ఏమాత్రం పోటీ పడలేదు. భారత వైమానిక దళం మొత్తం రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది విమానాలను కలిగి ఉండగా వీటిలో ఆరు వందల యుద్ధ విమానాలు, ఎనిమిది వందల ముప్పై ఒక్క సహాయక విమానాలు, ఎనిమిది వందల తొంభై తొమ్మిది హెలికాప్టర్లు, యాభైకి పైగా యుఏవీలు ఉన్నాయి. ఇక భారత్ అత్యంత ఆధునిక యుద్ధ విమానాలను కలిగి ఉంది. ఇందులో Rafale fighter jet, Sukhoi Su thirteen M K I, Mirage two thousand, MiG twenty nine fighter jets వంటివి ఉన్నాయి. అలాగే భారత వైమానిక దళం బ్రహ్మోస్, అస్త్రా, రుద్రం, ఆకాష్ వంటి పవర్ఫుల్ క్షిపణి వ్యవస్థలను కలిగి ఉంది. ఇక పాకిస్తాన్ వద్ద చూసుకుంటే వెయ్యి మూడు వందల తొంభై తొమ్మిది విమానాలు ఉన్నాయి. అందులో మూడు వందల ఇరవై ఎనిమిది ఫైటర్ జెట్లు, అరవై నాలుగు రవాణా విమానాలు, ఐదు వందల అరవై ఐదు శిక్షణ విమానాలు, మూడు వందల డెబ్బై మూడు హెలికాప్టర్లు ఉన్నాయి. అలాగే యాభై ఏడు దాడి హెలికాప్టర్లు, నాలుగు వైమానిక ట్యాంకర్లు ఉన్నాయి. భారత్తో పోలిస్తే ఇవి తక్కువే. ఇక నౌకాదళం విషయానికొస్తే మన వద్ద నూట యాభై యుద్ధ నౌకలున్నాయి. అందులో ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య వంటి విమాన వాహక నౌకలు, ధనుష్, కే ఫిఫ్టీన్ వంటి క్షిపణులను వాడగల అణు జలాంతర్గాములు కూడా ఉన్నాయి. భారత నావికాదళంలో మొత్తం లక్ష నలభై రెండు వేల రెండు వందల యాభై రెండు మంది క్రియాశీల సైనికులు ఉండగా, పాకిస్తాన్ నావికాదళంలో నూట పద్నాలుగు నౌకలు, ఎనిమిది జలాంతర్గాములు, తొమ్మిది ఫ్రిగేట్ యుద్ధ నౌకలు ఉన్నాయి. భారత్తో పోలిస్తే పాక్ నౌకాదళ సామర్థ్యం చెప్పుకోదగ్గగా లేదు. భారత్తో పోలిస్తే పాక్ ఏ విషయంలోనూ పోటీ పడే విధంగా లేదు. మనం స్వయం అభివృద్ధి సాధించడమే కాకుండా కొత్త టెక్నాలజీని ఆయుధ తయారీ అలాగే సైన్యం విషయంలో వాడుతుండగా, పాకిస్తాన్ ఇప్పటికీ పక్క దేశాల మీద ఆధారపడి తన సైన్యం అలాగే ఆయుధాలను అభివృద్ధి చేసుకుంటుంది.